హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. ఏంటి ఈరోజు డిఫరెంట్గా అయితే ఓ కనిపిస్తుంది, ఏం చేస్తుంది, ఎవరిని ఏం చేస్తుంది అని ఆసక్తిగా అయితే చూస్తున్నారా? మీరు ఆలోచించేది చూసేది హండ్రెడ్ పర్సెంట్ రైట్ అండి. ఎవరిని ఊరికే వదిలిపెట్టే పనే లేదు. సొంత డబ్బా కొట్టేసుకుని నాకు అదొచ్చు, నాకు ఇదొచ్చు, నేను చేస్తా అని చెప్పేసి అందరినీ చేస్తూ ఉంటాను అనమాట. అలానే మనకి మా కజిన్ సిస్టర్ అయితే ఉన్నారనమాట ఇక్కడ. సో ఆవిడైతే ఏదో ఫంక్షన్కి వెళ్ళాలి, మంచిగా ఇట్లా రెడీ అవ్వాలనుకుంటున్నాను, బయటకి ఎవరితో వేయించుకోవాలా ఏంటని ఒక తెలిసిన ఆవిడ ఉంది, ఆవిడ దగ్గరికి అయితే వెళ్తానికి స్టార్ట్ అయిపోతున్నాను అని ఏదో సంథింగ్ ఆవిడ వర్షన్లో ఆవిడ ఏదో చెప్పుకుంటూ ఉన్నారు. అస్సలు మనం ఎక్కడ తగ్గేది లేదు కదా, ఆగేది లేదు కదా, అన్నిట్లో మనమే ఉండాలి, అన్నీ మనమే చేయాలి. అది వచ్చినా రాకపోయినా ఏమైనా సరే వాళ్ళ పనికి మధ్యలో పుల్ల పెట్టాలి, అది చేసేది. ఇంక నేనేం చేశానే, అసలు అదేంటి అది రాకపోవటం ఏంటి, నాకు నాకు వచ్చు, నేను వేస్తాను, ఇంక అసలు అది ఇది అని మామూలు బిల్డప్లు ఇవ్వలేదనమాట. అవునా అయితే సరే ఇంకెక్కడికో ఎందుకైతే మరి వేస్తావా పర్లేదా అని అంది. అసలు ఏమంటే అసలు ఆలోచించక్కర్లేదు, వచ్చేసేయమని చెప్పేశాను. ఇంకా తనైతే ఫైనల్గా వచ్చిందనమాట. ఇంకా వచ్చినందుకు తనైతే కూర్చోబెట్టేసి తనకి ఫ్రెంచెస్ హెయిర్ అంటారు కదా, ఆ టైప్లో జడేయటం అనమాట. పైనుంచి పాయలు పాయలు తీసి, యాక్చువల్గా చిన్నప్పుడు అమ్మ ఎక్కువగా నాది రౌండ్ ఫేస్ అవటం వల్ల అమ్మ ఎక్కువ అదే నాకు ప్రిఫరెన్స్ ఇచ్చి వేస్తూ ఉండేది. నేనైతే ఎప్పుడు ఎవరికి వేయలేదు. ఒక్కటి రెండు సార్లు మా చెల్లి వాళ్ళకి, బాబాయ్ వాళ్ళ పిల్లలకి, వాళ్ళకైతే చాలా ఇయర్స్ బ్యాక్ నేను వేశాను. మళ్ళీ అది కూడా చెప్పాను, ఇంక ఎప్పుడు చాలా రోజులు అయింది కానీ బట్ నేను వేయగలను, the over confidence అనమాట. ఇంకా అట్లా వేస్తా ఇట్లా వేస్తా అని చెప్పేసి కూర్చోబెట్టాను ఫైనల్గా. ఇంకా అదైతే వేయటం స్టార్ట్ చేశాను. మొత్తానికైతే చాలా తిప్పలు పడి అటు చేసి ఇటు చేసి అయితే మంచిగానే వేసాను, పర్లేదు. కొంచెం చిన్న చిన్న డిస్టర్బెన్స్ అంటే ఫస్ట్ చాలా రోజుల తర్వాత వేస్తున్నాను కాబట్టి అలా వేసాను తప్పించి, కానీ బా ఫైనల్గా అయితే బాగానే ఉంది లుక్ అయితే. సో ఇంకా మా తనైతే ఓకే బాగుంది మంచిగా వచ్చిందని అయితే అందనమాట. ఒకవేళ నచ్చకపోయినా మన మొహాన్ని చెప్పలేరు కదా, ఎలా ఉన్నా సరిపెట్టుకోవడమే, వేసింది కాకుండా మళ్ళీ ఏమంటామనే ఫీల్తో ఇదైతే పర్సనల్ బ్లాగ్లో షేర్ చేసుకు.